హాయ్ అండి, ఇవాళ వీడియోలో Guddupulusu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. జనరల్గా బిగినర్స్ ఈ ఎగ్ కర్రీ చేసేటప్పుడు గ్రేవీ సరిగా రాదు, అలాగే కొంచెం టేస్ట్ కూడా అటు ఇటు అవుతుంది కదా. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీలోకి ఇంకా రైస్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఈ గుడ్డు కారం పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
దీని
కోసం పెద్ద సైజ్ ఆనియన్స్ రెండు, టొమాటో ఒకటి, ఇంకా అలాగే మిరపకాయలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా మనం నానబెట్టి పెట్టుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లకి తొక్క తీసుకొని నీట్గా ఇలా ఒక గిన్నెలోకి అన్నిటిని వేసుకోవాలన్నమాట. పక్కన పెట్టుకోండి వీటన్నిటిని. ఇప్పుడు ముందుగా వీటన్నిటిని మనం ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకోవాలి.
ని
ఆ ప్యాన్లో ఇలాగా ఆయిల్ని వేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లకి ఇలాగ సన్నగా ఘాట్లు పెట్టుకోవాలండి. సో ఇలా అన్నిటికీ మనం ఘాట్లు ఇలా పెట్టుకొని వీటన్నిటిని పక్కన పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకోవటం వల్ల గ్రేవీ లోపలికి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని ఒక్కొక్కటిగా కడాయిలోకి వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కారం అన్నీ వేసి ఇలాగా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు తీసుకోండి వీటిని ఒక బౌల్లో. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు
సో ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక నిమిషం హీట్ చేసుకోని అందులో పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు
సో అవి ఒక అర నిమిషం ఫ్రై అవ్వగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని, టొమాటోస్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని యాడ్ చేసిన తర్వాత వీటిని ఒకసారి కదుపుకోవాలన్నమాట. సో వీటన్నిటిని మనం ఒకసారి కదుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇందులో అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి, ఇంకా పసుపు కూడా. సో వీటన్నిటిని మనం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఈ ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు ఇక్కడ మనం ఫ్రై చేసుకోవాలి.
ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
అడిగంటకుండా చూసుకోండి. ఇప్పుడు మనం దీని మీద మూతను పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి.
ఇప్పుడు
మనం మూత తీసి చూస్తే మంచిగా కుక్ అయ్యి దగ్గరకు అయ్యింది కదా గ్రేవీ అంతా.
ఇప్పుడు
ఇప్పుడు మనం ఇందులో ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆ గ్రేవీ అంతా ఎగ్స్కి పట్టేలాగా ఒకసారి కలుపుకొని చింతపండు రసాన్ని ఇందులో మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. చింతపండు పులుసు వేసాం కదా, టేస్ట్ బ్యాలెన్స్ అవ్వటానికి ఇక్కడ చిన్న బెల్లం ముక్కను యాడ్ చేస్తున్నాం. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో గరం మసాలా, ధనియా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఫైనల్.
ఫైనల్గా కొత్తిమీర చల్లుకుంటున్నాం. ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపుకుంటే మన Guddupulusu రెడీ అయిపోతుంది.